Medak జిల్లా చిలిపి చెడ్ మండలం పైజాబాద్ గ్రామంలో చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు శివస్వాములు హనుమాన్ మందిరం నుండి వాడవాడల కాషాయం జెండాలు పట్టుకుని హిందువుల ఐక్యత, శివాజీ మహారాజు యొక్క స్ఫూర్తి పెంపొందించేలా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో శివాజీ యువసేన, శివస్వాములు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
జై జై మాతా, జై జై మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की,
भारत माता की
जय जय माता, जय जय माता, जय जय माता,
जय श्री राम, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय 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 माता, भारत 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 माता, जय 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 माता, भारत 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 माता, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। राजा शिव छत्रपति शिवाजी महाराज की जय। राजा शिव छत्रपति शिवाजी
की जय। श्री श्री छत्रपति शिवाजी महाराज की जय। जय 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 माता, भारत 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 माता, जय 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 माता, भारत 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 माता, जय श्री राम, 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 जय श्री राम।
प्रौढ़ प्रताप पुरंदर
छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। संभाजी महाराज की जय। जय श्री राम, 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 जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, जय भवानी।
छत्रपति శివాజీ జయంతిని పురస్కరించుకొని ఫైజాబాద్ గ్రామంలో మరి శివాజీ యూత్ ఆధ్వర్యంలో గ్రామ యువకులు, పెద్దలు అందరు కలిసి ఇక్కడ జెండా కార్యక్రమం, మరి గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి అందరూ హిందుత్వాన్ని పెంపొందించేలా, విలేజ్ ఐకమత్యంతో నడిచేలా మరి యువకులు ఈ ప్రోత్సాహాన్ని ప్రోత్సాహంలో పాల్గొన్నందుకు యువకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి మా గ్రామం హిందూ గ్రామంగా, ఆదర్శ గ్రామంగా నిలబడాలి. ఆ రాముని అడుగుజాడల్లో నడవాలని, హిందుత్వంలో మెరుగుపడాలని, హిందూ సాంప్రదాయాన్ని నాలుగు వైపులా నిల నాలుగు వైపులా ప్రతిబింబించేలా మా గ్రామం ముందుకు సాగాలని ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కృతజ్ఞ ఆశీస్సులు, భగవాన్ శ్రీరాముని యొక్క ఆశీర్వాదాలు మా గ్రామంపై ఉండి ఎల్లవేళలా మంచి విద్యా వైపు విద్యా వికాసంతో.